గుర్తించలేదు పనిపించాడు అప్పుడప్పుడు విషయాలు చెప్తున్నాడు కదా అని పార్టీలో స్థానం ఇచ్చారు ఒక కోవట్గా ఒక కోవట్ గా పనిచేసిన విషయం చాలా మందికి తెలుసో తెలియదో నాకు తెలుసు తెలుసు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటి జరుగుతున్నటువంటి విషయాలు జరుగుతున్నటువంటి విషయాలు వీడు బాత్రూమ్ లోకి వెళ్ళి ఇతర పార్టీలకు చెప్పే కోవట్ వీడు ని కేసీఆర్ గారు మా పార్టీలో తీసుకొని ఈ కోవట్ల మూలంగా పార్టీ నాశనం కళ్ళారా చూసి ప్రతిపక్షంలో కూర్చోవలసిన కర్మ పట్టింది ఇటువంటి పరిస్థితుల్లో మా సంవత్సర ఉండగా సీనియర్ శాసనసభ్యులు ఉండగా ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా శాసన సభ్యులుగా క్రమశిక్షణ ఈ కోవటివాడు కోవట్ గారు ఈ దొంగ మా మీద అసత్య ఆరోపణలు చేసి ప్రాంతీయ విభేదాలు కూడా నా కొడుకు ఎమ్మెల్యే ఈ సంవత్సరం కాలే నేను ఈ స్థాని ఈ శ్రీలింగపల్లి కాన్స్ట ప్రజలు నన్ను మూడు సార్లు ఆశీర్వదించాను వీడే నన్ను బతకటానికి వచ్చావు నువ్వు కరీంనగర్ నుంచి హైదరాబాద్ దేనికి వచ్చా ఈ విలాస్లో దేనికుంటున్నావురా బతకడానికి వచ్చావా శాసనసభ్యుడు కాకముందు వచ్చావా ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉండగా మూడు శాసన మూడు సార్లు శాసనసభ్యుడు అయిన వాడిని ప్రజల్ని విభేదాలు సృష్టించి సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఈ లంగా ఈ కోమట్ మా మీద మా మీద మా మీద ఆరోపణలు చేశాడు పదకొండు గంటలకు నీ ఇంటికి వస్తా నీకు తమ్ముంటే పదకొండు గంటలు నువ్వు రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా నా కొడక ఎదురుబడు నీ కాలనీకి వచ్చా నీ ఇంటికి వచ్చా నా ఇంటికాడ పోలీసును పెట్టుకో వద్దని కూడా చెప్పా నీ ఇంటికాడ యాభై మంది పోలీసులు పెట్టుకొని రక్షణ కొడతా కొడక మాట్లాడేటప్పుడు నీకు చీర గాజుల గురించి మాట్లాడతారా మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతావరా నీకు తల్లి చెల్లి నీ కుటుంబ సభ్యులు ఎవరు లేరా నువ్వు మనిషి పుట్టగా పుట్టావా మనిషి జన్మ ఎత్తావా అని అంటానికి నీ తొమ్మిది నెలల పది నెలలు నీ మాటలు బయట మాట్లాడిన మాటలు నువ్వు ఎదవవి ఒక క్రిమినల్ అని తెలిసే గవర్నర్ గారు నీకు ఎమ్మెల్సీ ఇవ్వలే గవర్నర్ గారు నీ కూడా కించపరిచే విధంగా నువ్వు మాట్లా ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలు చీర గురించి గాజుల గురించి మాట్లాడే నీ నీతి తక్కువ మాటలు నీలాంటి సన్నాసులు నీలాంటి దుర్మార్గులు ఈ తెల ఈ తెలంగాణలో